రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు శివ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా వీడియోస్కి ఒక లైక్ ఇచ్చి మీ తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. ఇకపోతే రైతు సోదరులారా, ఈరో ఈ ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకోవాలి అనుకున్న విషయం ఏంటంటే, చాలామంది రైతుల తోటల్లో పండాకు రావడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ముదిరిపోయిన ఆకు అనేది పండు బారటం జరుగుతూ ఉంది మిత్రులారా. అది కొన్ని కొన్ని ఆకులకైతేనేమో ఆకుమచ్చ వలన పండాకు రావడం జరుగుతుంది. కొన్ని ఆకులు అయితేనే మామూలుగా ఉన్నా కూడా పండాకు వస్తూ ఉంది మిత్రులారా. కాబట్టి నేను ముఖ్యంగా ఎటువంటి ఆకులు పండాకు రావడం జరుగుతుందో నేను ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను మిత్రులారా. చూడండి మీరు, నా తోటలో ఉన్నాయి ఇవి. ఇదిగోండి, ఇలా ఉన్నాయి కొన్ని ఆకులు, ఇలా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఇవి మనకి జింకు లోపం వలన జరుగుతూ ఉంటుంది మిత్రులారా. ఇంకా మూడోది ఇదిగోండి, ఇలా ఉంది. ఈ నేను చూపించిన మూడు ఆకుల్లో కూడా ఎక్కడ కూడా ఆకుమచ్చ అనేది లేదు. ఆకుమచ్చ ఉన్న ఆకులు మాత్రం పండు బారటం జరిగింది. అది మనకి ఫంగస్ వలన జరుగుతూ ఉంటుంది మిత్రులారా. ముఖ్యంగా ఈ మూడు రకాలైనటువంటి పండు బారే పారటం మాత్రం సూక్ష్మ పోషకాల లోపము అలాగే పోషకాల లోపం వలన జరుగుతూ ఉంటుంది మిత్రులారా. కాబట్టి మనం చలి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మొక్కలు వేర్ల ద్వారా పోషకాలను తీసుకోవడం అనేది కష్టంగా ఉంటుంది. కాబట్టి మనం పైన ఆకుల ద్వారా స్ప్రే చేసుకొని పోషకాలు ఇచ్చుకోవాలి మిత్రులారా. మనం అనుకోవచ్చు, మనం పదిహేను ఇరవై రోజులకు ఒకసారి మనకు బలం కట్టలు పోస్తూ ఉన్నాం కదా, అయినా కూడా ఎందుకని ఇలా జరుగుతుంది అని అనుకోవచ్చు. చెప్పాను కదా మిత్రులారా, ఈ చలికాలంలో అలాగే వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా భూమిలోంచి పోషకాలు మొక్కలు తీసుకోవడం కష్టంగా ఉంటుంది. కాబట్టి మనం పైన ఆకుల ద్వారా స్ప్రే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో సూక్ష్మ పోషకాలు అనేవి స్ప్రే చేసుకోవడం చాలా ముఖ్యం మిత్రులారా. ఎందుకంటే చాలామంది తోటలో గ్రోత్ లేక స్ప్రే చేసుకోవడం అనేది తగ్గించుంటారు. ఆ ఆ కారణం చేత కూడా ఇలా జరిగి ఉంటుంది మిత్రులారా. కాబట్టి మనం ఈ సూక్ష్మ పోషకాలు అనేవి ఇచ్చుకోవడం ద్వారా రెండు రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, ఇట్లాంటి పోషకాల లోపాన్ని తగ్గించుకోవచ్చు. రెండోది ఏంటంటే కాపును కూడా సెట్ సెట్ చేసుకోవచ్చు మిత్రులారా. ఎందుకంటే నా నా వెనకాల మీరు గమనిస్తూ ఉంటా ఉంటారు, ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వచ్చి ఉంది నా తోటలో. ఎందుకోసం అంటే నీళ్లు పెట్టుకోవడం జరిగింది కాబట్టి అలా మీకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మందులు ఏంటో చూపిస్తాను మిత్రులారా. అందులో మొదటిది మ్యాక్స్ ప్రో. ఇది చీలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ మిత్రులారా. దీని డోస్ చూసుకుంటే మనం ఎకరానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. కంప్లీట్గా వాటర్లో కరిగిపోతూ ఉంటుంది. దీంట్లో జింకు అనేది ముఖ్యంగా సిక్స్ పర్సెంట్ రూపంలో ఉంటుంది కాబట్టి మొక్కకి రెసిస్టెన్స్ పవర్ ఇవ్వటం మాత్రమే కాకుండా ఫ్లా రెసిస్టెన్స్ పవర్ అంటే చెప్పాలంటే కరోనా పేషెంట్ల గురించి చెప్పుకోవాలి. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను ఈ విషయాన్ని. ఎందుకంటే కరోనా టైంలో క్వారంటైన్లో పెట్టిన పేషెంట్లకి డ్రై ఫ్రూట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. కాబట్టి డ్రై ఫ్రూట్స్లో జింక్ అనేది ఉంటా ఉంటుంది కాబట్టి నిరోధక శక్తిని ఇస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటాను ప్రతిసారి ఇలాంటివి స్ప్రే చేసుకున్నప్పుడు. ఈరోజు కూడా అదే చెప్తూ ఉన్నాను. అది మాత్రమే కాదు, ఫ్లవరింగ్ అనేది ఫుల్ కాయగా సెట్ అవడంలో కూడా ఈ మైక్రోన్యూట్రియంట్స్ అనేవి చాలా ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటాయి మిత్రులారా. అలాగే దీంట్లో ఉన్న బోరాన్ కూడా ఫ్లవర్ ఫ్రూట్గా కన్వర్ట్ కావడానికి, ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా ఉండటానికి కా సహాయపడుతూ ఉంటుంది. ఇదే మిత్రులారా ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి విషయం అయితే దీని గురించి. ముఖ్యంగా ఈ ఎట్లాంటి పోషకాలు అనేవి ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం స్ప్రే చేసుకున్నాం అనుకోండి, పండు ఏది పండాకు ఎక్కువగా అన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను నేను, సూక్ష్మ సూక్ష్మ పోషకాల లోపం వలన. ఈరోజు స్ప్రే చేసుకుంటే మళ్ళీ వారం తర్వాత ఒకసారి స్ప్రే చేసుకోండి, ఆల్మోస్ట్ సెట్ అయిపోద్ది. మీకు వీలుంటే దీంతో పాటుగా పదమూడు సున్నా నలభై ఐదు కానీ లేదంటే థర్టీ ట్రిపుల్ నైన్టీన్ కానీ ఒక కేజీ కలుపుకొని స్ప్రే చేసుకోండి మిత్రులారా, ప్రాబ్లం అనేది క్యూర్ అవుతూ ఉంటుంది. అది మాత్రమే కాదు మిత్రులారా, నేను ఒక ఒక ఆకు చూపించాను కదా, పసుపు రంగులో ఆకు అనేది చూపిస్తూ ఉంటా చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఫస్ట్లో సారీ చెప్పాలి ఏంటంటే జింకు లోపం వలన చెప్పడం జరిగింది. జింకు మాత్రం కాదు, ఇది బోరాన్ లోపం వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటుంది, క్షమించాలి. ఇదే ఇతర మిత్రులారా దీని గురించి చెప్పాలి అన్న విషయం అయితే. ఇకపోతే ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మందు ఏంటంటే గ్రైడా కంపెనీ వాళ్ళది జానీ మిత్రులారా. దీంట్లో ఏం టెక్నికల్ ఉంటుందో అందరికీ మీకు తెలుసు. Fipronil eighteen point eight seven percent రూపంలో ఉంటుంది. దీని డోస్ చూసుకున్నట్టే మనం ఒక ఎకరానికి వచ్చేప్పటికి నూట యాభై నుంచి నూట అరవై ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది నేను ఎందుకు తెచ్చుకోవడం జరిగిందంటే ఈరోజు నీళ్లు పెట్టున్నాను. అలాగే నేను చెప్తా ఉంటాను ప్రతిసారి, నేను నల్ల తామర పురుగు లేదంటే మామూలు తార తామర పురుగుకి సంబంధించి నేను ఓన్లీ ఫిప్రోనిల్ కంటెంట్ మాత్రమే స్ప్రే చేసుకొని కంట్రోల్ చేసుకుంటా ఉన్నానని. అందుకోసమే ఈరోజు కూడా ఇది తెచ్చుకోవడం జరిగింది. మనం చెప్పాలంటే దీని కంటెంట్ అనేది, దీని పర్సంటేజ్ అనేది చెప్పాలంటే ఆల్మోస్ట్ జంపు జంపు జంపుకు దగ్గరలో ఉంటుంది. అంటే జంప్ అని కాదు, ఇట్లాంటి వాటి గురించి నేను ఒకసారి కంప్లీట్గా ఈ సంవత్సరంకి అయితే చేయాలనుకోవట్లేదు వీడియో, నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ చేస్తాను. ఎందుకోసం అంటే స్టార్టింగ్లో చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరం చివరికి వచ్చాం కాబట్టి ఇప్పుడు చేసినా పెద్దగా ప్రయోజనం ఉండదు, చూసినా కూడా పట్టించుకోరు. ఆ ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఇది నల్ల తామర పురుగుకి అలాగే తామర పురుగు నివారణ కోసం తెచ్చుకోవడం జరిగింది మిత్రులారా. నేను ఈ మందు అనేది ఒక ఎకరానికి డోసు నూట యాభై నుంచి నూట అరవై ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇవే మిత్రులారా ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయాలు అయితే. మీకు వీలుంటే ఈ మైక్రోన్యూట్రియంట్స్ స్ప్రే చేసుకున్న ఒక మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ పండాకి సంబంధించి తెగులు మందు ఏదన్నా స్ప్రే చేసుకోండి, ఫంగస్కు సంబంధించి క్యూర్ అయిపోతుంది. అలాగే మళ్ళీ గమనించుకోండి, ఈరోజు స్ప్రే చేసుకుంటే మనకి మైక్రోన్యూట్రియంట్స్ మళ్ళీ వారం తర్వాత స్ప్రే చేసుకోండి. దాంట్లోకి వీలుంటే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ ట్రిపుల్ నైన్టీన్ కానీ కలిపి స్ప్రే చేసుకోండి మిత్రులారా. అదే మిత్రులారా ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం అయితే. ఉంటాను, thank you.